బీసీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు లాంటిదని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో టీడీపీ నియోజకవర్గ స్థాయి జయహో బీసీ సదస్సు జరిగింది. ముందుగా పట్టణంలోని సంగం రోడ్డు కూడలి నుంచి కృష్ణారెడ్డి కళ్యాణ మండపం వరకు బీసీల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదిస్తూ టీడీపీ బీసీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో సోమిరెడ్డి, టీడీపీ బీసీ నాయకులు రుద్రకోట సదాశివం, సంపత్ మాట్లాడారు. టీడీపీ ఆవిర్భావానికి ముందు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు రాజకీయ అధికారానికి దూరంగా ఉండేవారన్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదని, సమాజానికి బ్యాక్బోన్ క్లాసెస్ అని నినాదించిన స్వర్గీయ ఎన్టీఆర్ అందుకు అనుగుణంగా రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించారని గుర్తు చేశారు. సర్వేపల్లి దుర్మార్గాలకు నెలవుగా మారిందని, నేరాలు, ఘోరాలు తప్ప మంత్రి కాకాని చేసింది ఏమీ లేదన్నారు. ఈసారి గెలిస్తే మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, పెంచల్రావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నేనేమంటున్నానంటే ఎలక్షన్ ముందు మద్యపాన నిషేధం పెట్టేస్తారు అనుకున్నాం, పెట్టలే. ఇప్పుడు బీసీలు అంటే ఒక గుర్తింపు. ఎవరు? ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మంత్రిగా ఈ రోజుకి పక్కన ఉండే నాయకుడు ఎవరు? యనమల రామకృష్ణుడు. ఆయన ఈ ఫార్టీ ఇయర్స్ ఏదో పదవిలో ఉంటాడు. ప్రభుత్వం అంటే మంత్రిగా ఉంటాడు, లేకపోతే అపోజిషన్ లీడర్గా ఉంటాడు, మంత్రి స్థాయి ఉంటుంది. ఇప్పుడు శాసన మండలి ఆయన అపోజిషన్ లీడర్ యనమల ఉంటాడు. Devendra Goud home minister, revenue minister. Devendra Goud పేరు అందరికీ తెలుసు కదా, యనమల పేరు అందరికీ తెలుసు కదా రాష్ట్రంలో. అట్లే కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం, రెవెన్యూ మినిస్టర్ అందరికీ తెలుసుగా. ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రి, మీ అందరికీ తెలుసు, మనందరికీ కాదు రాష్ట్రంలో రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. ఎర్రన్నాయుడు తెలుసు, అచ్చెన్నాయుడు తెలుసు, అయ్యన్న పాత్రుడు తెలుసు. ఇంకా కొరవ బీసీలని పేరు చెప్పండి. ఇప్పుడు బీసీలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎవరో చెప్పండి. అసలు బీసీ మంత్రులు ఎవరో పేరు చెప్పండి. నాకైతే తెలియదు, ఎస్సీలు ఎవరో తెలియదు, బీసీలు ఎవరో తెలియదు. నాకు తెలిసింది ఆ నలుగురే. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర. ఆ నలుగురు. ఏదో సినిమా వచ్చింది ఆ నలుగురు. ముందు వెనక మోసేదానికి కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మోసేదానికి మనల్ని పాడిగట్టి తీసుకోబోయేదానికి. అంతకుమించి ఇంకెవరు ఉండారని చెప్పేసి నాకైతే ఐడియా లేదు. ఆయన ఆదరణ పథకం ఆపేశాడు. ఎందుకు అంత కడుపుమంట?
ఇంత పెద్ద పాపులేషన్ ఉండే బీసీలకి పనిముట్ల దగ్గర నుంచి అన్ని రకాల ఇచ్చే ఆదరణ పథకం ఒక తిరునాళ్ళలాగా జరిగేది మన టైంలో. విఆర్ కాలేజీ గ్రౌండ్లో పెడితే పట్టేదిలే గ్రౌండ్, ఈరోజు ఆపేసావు. అదేమంటే నేను బటన్ నొక్కుతున్నాను అంటున్నావు. బీసీ కార్పొరేషన్ మూసేసావు. ఒక సజ్జలకి జీతం ఎంత ఇప్పుడు? ఈ ఐదేళ్లలో ఆయన డ్రా చేసిన జీతం నూట ఎనభై కోట్లు. ఆయన ఏం సలహాలు ఇస్తున్నాడు? రాష్ట్రాన్ని తగలబెట్టేదానికి సలహాలు ఇస్తున్నాడు. ఆ విజయసాయి రెడ్డిని, I mean Vivek, YS Vivekananda రెడ్డిని మర్డర్ చేసిన వాళ్ళని ఎట్ట కాపాడాలో, ఎట్ట అరెస్ట్ కానీకుండాలో ఆ పనిలో ఉన్నాడు ఆయన. అది ఆయన సజ్జలు చేసేది. ఆయనకి నూట ఎనభై కోట్లు జీతం, మొత్తం సలహాదారుల జీతం దాదాపు వందల కోట్లు. ఏం సలహాలు ఇస్తున్నారని చెప్పేసి మొన్న మనోహర్ గారు ప్రశ్నించారు ఆయన, జనరల్ సెక్రటరీ జనసేన. దానికి సమాధానం చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు లేరని చెప్పేసి నేను మనం చేస్తూ ఉంటా. మనం మన నియోజకవర్గ భాస్కర్ రెడ్డి కళ్యాణ మండపం మనోడు ఒకవేళ అది రెంట్ తీసుకోడేమో, దానికి నువ్వు తెచ్చి ఇబ్బందులు పెడతావా? పక్కన రూల్ పాటించకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తావా? నేనేసిన శంకుస్థాపన, ఈ కోఆపరేటివ్ గోడౌన్ కోసం నేను శంకుస్థాపన చేసిన దాన్ని తీసేసి నువ్వు నువ్వు పెట్రోల్ బంక్ పెడతావా? దానికి ఏం నామ్స్ లేవా? ఇక్కడ వంటలు చేస్తారు, వార్పులు చేస్తారు, గ్యాప్ లేకుండా ఎవరైనా చిన్న అగ్గిపుల్ల పడితే ఏమైపోద్ది అని చెప్పేసి నేను ఈయన మంత్రి అయిన తర్వాత నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో సెకండ్ క్రాప్ క్రాప్ హాలిడే రెండు లక్షల ఇరవై వేల ఎకరాలు రెండో పంటకి ప్రకటిస్తే మాకు వద్దే స్వామి అని చెప్పి లక్ష ఎకరాలు వేసుకున్నారు. అటువంటిది ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. పుట్టికి నూట యాభై కేజీలు ఎక్స్ట్రా వసూలు చేసింది ఎప్పుడన్నా, దరిద్రం ఎప్పుడన్నా చూసామా? ఒడ్లు గవర్నమెంట్కి తోలితే ఆరు నెలలకి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. నీ బుద్ధి లేవి. ఆగ్రహణ వాళ్ళ నాయన విగ్రహం ఇప్పుడు అక్కడ మొన్న బొమ్మిరెడ్డి సుందరరామరెడ్డి విగ్రహం, వెంకయ్యనాయుడు గారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, తెలుగుదేశంలో నేను ఒక పండుగలాగా జరిగింది. బట్ ఇక్కడ ఆ మండల ఆఫీస్ దగ్గర ఒక దిమ్మె కడుతుంటే మన వాళ్ళందరూ ట్రాన్స్ఫార్మర్ పెడతారనుకున్నారు చవిటి కాలం మీద. ఉదయం లేచేటప్పటికి వాళ్ళ నాయన కాకాని రమణారెడ్డి విగ్రహం చవిటి కాలం మీద, అది కూడా దొంగతనంగా. ఇప్పుడు అక్కడ నువ్వు కట్టిస్తుంటే దిమ్మె, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఆపాడు, ఈసారి ఏదో బుద్ధి వచ్చినట్టుంది అదన్నా పెట్టేటట్టుకున్నాడు, లేకపోతే ఈ ఊరికి నీళ్ళు ఇచ్చిన లావులంకయ్య గౌడ్ విగ్రహం పెట్టేటట్టుకున్నాడు, లేకపోతే ఈ ఊరికి పొదలకూరికి సేవ చేసిన గోసురామిరెడ్డి పెట్టేటట్టుకున్నాడు అనుకున్నారంట. నాలుగు వందల మంది పోలీసులు పెట్టి మళ్ళీ అక్కడ ఒక నాయన విగ్రహం. అంటే దొంగతనాలు చేసే పనులు తప్ప మంచిగా పది మంది అభిమానంగా ఒక నాయకుడి విగ్రహం పెట్టుకోవాల్సింది దొంగతనంగా పెట్టుకునే గతి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. సరే, ఏది ఏమైనా దీని గురించి మాట్లాడుకుంటే ఇంకా టైం చాలదు. అనేది ఇటువంటి.